పెళ్ళికూతురు పెళ్ళికొడుకు, పెళ్ళికొడుకు వచ్చేసిండయ్యా. పెళ్ళికొడుకు కొడుకు వీడియో తీస్తున్నాడు. పెళ్లి కూతురు ఎటు పోయిందా? ఆ? ఏది పెళ్లి కూతురా?
అమ్మింది అమ్మింది.
వస్తే కదా తీసేదా. ఏడుండ్రా? రావాలి రావాలి, అయిపోయింది ఇంకా ఆడ.
పట్టద్దులే.
సందులు గొంతులు తీసుకుంటా ఇవాళ వీడియో. హాయ్ హాయ్, బాగున్నారా?
చెప్పొద్దంట.
ఏంది?
ఏమో మరి.
నో ఓ నానా చెప్పు నాన్న, నేను ఏడికి పోవాలి నాన్న? హాయ్ హాయ్ హాయ్, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి అనండి.
సరే అయితే.
ఆ ముందుకు పోరా ఏడా అంటే. Hi friends, అందరూ ఆ,
hi friends, బాగున్నారా? తిన్నారా?
ఆ.
మీ యూట్యూబ్ ఛానల్ చెప్పు, వీడికి కొడతాడు. హలో, యూట్యూబ్ ఛానల్ చెప్పు.
ఆ?
ఇది యూట్యూబ్ ఛానల్.
అందరా?
యూట్యూబ్ ఛానల్ కూడా ఉందా?
ఈ రెండు పెడితే నచ్చేది.
అందరా నాది?
ఇది కూడా యూట్యూబ్ వాళ్ళు ఇదే చేసుకుంటారు.
ఉమ్?
చూసినా నేను కూడా.
ఎప్పుడు చేసినావు?
చూసినా.
ఈడుగో ఈడుగో ఈడు కూడా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేస్తాడంటే ఈడేనాయా. ఈడొకడు ఈడొకడు. ఈ వీడియో అంతా యూట్యూబ్ లో పెడతా. ఏందిరా?
వీడియో చూస్తుంది.
వీడియో వస్తుందిలే రేపు. మీ ఆయన్ని సబ్స్క్రైబ్ చేస్తుండ్రు, మీ ఆయన దాంట్లో చూడు. Hi friends, hi friends, ఈమె మా అక్క ఫ్రెండ్స్. మళ్ళీ పోతుంది మాడి, వీడియో తీస్తుంటే మొత్తం కదిలిచ్చేస్తావా?
నీళ్ళు తెచ్చింది కూడా తీసిన.
అన్నీ తీసిన.
హాయ్ ఫ్రెండ్స్, మా చెల్లెలు చూడండి ఫ్రెండ్స్, బొచ్చుకేసుకొని తింటుంది ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్,
ఏంద్రా?
గిన్నె వేసుకొని చూడండి ఫ్రెండ్స్ ఎన్నిసార్లు తింటుందో. మంగమ్మ రేపు వస్తుంది చూసుకో.
అయితే టిక్టాక్ లో పెట్టేటట్టుంది.
టిక్ టాక్ లో పెడతా ఇది. టిక్ టాక్ లో కాదు పెట్టేది, యూట్యూబ్. యూట్యూబ్ వాళ్ళు పోసుకొని రా తీస్తాను. నా ఫోన్ అంతా ఖరాబ్ చేస్తారు వాళ్ళు. నేను పైన ఎక్కి చేస్తాలే.
అట్లాంటి
దూరంగా పోవాలా నీళ్ళు. ఓ అమ్మా, కొన్ని కొన్ని పోసుకుంటే అట్లా బిర్రిగా కొట్టాలా. ఓయ్ డబ్బా ఇసిరేయాలా, ఎవరి మీద పోతుందో చూడాలా.
బాబు నీకు అసలు అవ్వలా వాటర్.
అదిగో ఆ పిల్ల పోతుందా. ఏం కాదులే, ఒక్క రోజుకి ఏమవుతుంది. నీళ్లు పోయండి ఆడ డ్రమ్ములో నీళ్ళు తెచ్చి.
అడుగులో
పుష్పేలు అసలుకా. ఓరు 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 ఓరు, ఇద్దరు నెత్తురు పోసుకోండి, నెత్తురు పోసుకోండి ఇద్దరు.
మీ ఊర్లో ఆడుకోవాలి, అది ఈడ కాదు. పెళ్ళి తేడా కానీ ఆడాల.
ఆ?
ఆ? ఓ చూపించినవి అదే.
డ్రమ్ములు పెట్టాల్సిందే కదా ఈడ.
అవే పెట్టాల్సింది వీళ్ళు.